గత ఇరవై సంవత్సరాల క్రితము ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా ఈ ఇల్లు కానీ, ఏ బిల్డింగ్లు కానీ ఎలాంటి కట్టడాలు లేకుండే. ఇప్పుడు ప్రస్తుతం చుట్టుపక్కల మొత్తం బిల్డింగ్లు తయారైపోయినాయి. పెద్ద పెద్ద మనం చూడవచ్చు, పెద్ద పెద్ద విల్లాలు, కాంప్లెక్స్లు. ఇక మా కాలనీలో కూడా అన్ని రేకుల రూములు ఉన్నాయి. ఆ రేకుల రూములు కాస్త ఓ బిల్డింగ్లుగా తయారైపోయినాయి. హైదరాబాద్ మహానగరము అభివృద్ధి చెందుతూ ఉంది. ఒకప్పుడు మేమున్న కాలనీ, నేనున్న కాలనీ హైదరాబాద్కు చివరిది అన్నట్టు. దీని పేరు కూడా బోడుప్పల్. అంటే ఇక్కడ ఏముండదు కాబట్టి బోడగా ఉంటుంది తప్ప ఇక్కడ దగ్గర ఒక కొన్ని ఇండ్లు మాత్రమే, కొన్ని రెండు మూడు కాలనీలు మాత్రమే ఉంటాయి కాబట్టి దీన్ని బోడుప్పల్ అని అంటారు. ఉప్పల్ కొత్తపేట దూరంలో బోడుప్పల్ అన్నమాట. అట్లాంటిది ఇప్పుడు బోడుప్పలే మధ్యలో అయిపోయినట్టుంది. సిటీకి పోవాలంటే ఈ నుంచి సిటీకి పోయి మళ్ళీ ఆ నుంచి ఇటు వస్తే ఊరికి వచ్చినట్టు అనిపించేది. అట్లాంటిది ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు మేము కూడా సిటీలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఒక అట్లా అయిపోయింది సిటీ అభివృద్ధి. రోజు రోజుకు పెరుగుతూ పోతూ ఉన్నది హైదరాబాద్ మహానగరం. ఒకప్పుడు గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీ నుంచి ఇప్పుడు నగర పంచాయతీ మున్సిపాలిటీగా అయింది. రేపు ఫ్యూచర్లో గ్రేటర్లో కలిసి గ్రేటర్ హైదరాబాద్లో కలిసి కలిసే సూచనలు కూడా ఉన్నాయి. కలుపుదామని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక చూడొచ్చు, పట్టణము అభివృద్ధి చెందింది అని అంటే, చెందుతుంది అని అంటే పొట్ట చేత పట్టుకొని బతుకు తెరువు కొరకు పట్టణానికి వలస వచ్చిన వాళ్ళు ఎంతో కొంత డబ్బులు పోగు చేసుకొని పట్టణానికి చుట్టుపక్కల ఉన్న ఇండ్లు, ప్లాట్లు కొనుగోలు చేసి ఇల్లు కట్టుకోవడం మూలాన ఈరోజు హైదరాబాద్ మహానగరం అభివృద్ధి చెందుతూ ఉంది. చూడొచ్చు, ఒకప్పటి మా కాలనీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలకు ప్రస్తుతం ఉన్న ప్రదేశాలకు చాలా తేడా ఉన్నది. ఇక మా కాలనీలో అయితే చెప్పడానికి లేదు, అన్ని రేకుల రూములు ఉండే, రోడ్లు బాగా లేకుండే. ఇప్పుడు ప్రతి గల్లీకి సీసీ రోడ్డు, ప్రతి ఇల్లు డబుల్ స్టోర్ బిల్డింగ్లు, నల్లాలు, డ్రైనేజీ, ఇంటర్నెట్, వీధి లైట్లు, హైమాక్స్ లైట్లు, ప్రభుత్వ స్కూలు, పెద్ద వాటర్ సంపు. ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇది వచ్చేసి మళ్ళా ఒక గుట్ట మీద ఉన్నట్టు ఉంటుంది, బంజారాహిల్స్ గుట్టల మీద ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఒక్క సుక్క వానపడ్డ ఇక్కడి నుంచి కిందికి వెళ్ళిపోతే ఒక నీళ్ళ సుక్క కూడా కనబడది. అట్లుంటుంది మా కాలనీ. చుట్టుపక్కల కాలనీలో ఉన్న అభివృద్ధిని చూడొచ్చు. ఇంకా ముందు ముందు ఇంకా ఎట్లా మారుతుందో చూద్దాం. బాయ్.